ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్న వేళ ముందస్తుగానే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి కడపకైతే తీసుకెళ్లారు పోలీసులు. అయితే మధ్యలోనే ఎర్రకుంట్ల వద్ద వైసీపీ కార్యకర్తలు అడ్డగించి అక్కడ చాలా రాద్ధాంతం చేసి పోలీసులపై దాడులు చేసి అక్కడ అవినా అవినాష్ రెడ్డికి సపరేట్గా ఒక వాహనం పెట్టి ఆ వాహనంలోనైతే ఎస్కేప్ అయ్యేలా చేశారు. దాంతో పోలీసులు సింహాద్రిపురం వైపు అవినాష్ రెడ్డి వెళ్తున్నాడనే విషయం తెలుసుకొని అటువైపు కూడా గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఇంకా అవినాష్ రెడ్డి అయితే దొరకలేదు. ఇది వైసీపీ నాయకుల యొక్క హుందాతనం. ఎవరైనా కావచ్చు, వాళ్ళు వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఇలా అరెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఇలా కార్యకర్తల మధ్యలో ఉండి దౌర్జన్యాలు చేసి, అంటే అక్కడ విధ్వంసం జరగకుండా ఇటు అవినాష్ రెడ్డిని, అటు తెలుగుదేశం ఎమ్మెల్సీని, అలాగే కార్యదర్శిని అందరినీ కూడా ముందస్తుగానే అరెస్ట్ చేయడం, అలాగే గృహ నిర్బంధం హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగిందన్నమాట. అయినా సరే ఇప్పుడు అవినాష్ రెడ్డి తప్పించుకుని వెళ్ళిపోయాడు. దేనికోసం వెళ్ళాలి? సాయంత్రం ఐదు గంటల వరకే వీళ్ళ అరెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ మామూలే. అయితే అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తకూడదన్న విషయం మీదే అక్కడ జరుగుతున్నటువంటి ఈ పోరాటం. అంటే అక్కడ రిగ్గింగ్ జరుగుతుందేమో, రిగ్గింగ్ ఖచ్చితంగా జరుగుతుంది, అలాగే ఉద్రిక్తత పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇప్పుడు అలాంటివి జరగకుండా ఉండడం కోసం ముందస్తుగా వీళ్ళనైతే అరెస్ట్ చేయడం జరిగింది పోలీసులు. అయినా సరే అవినాష్ రెడ్డి తప్పించుకుని పారిపోయాడు.